ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలకు ఒక మంచి మార్గాన్ని చూపించడానికైతే వచ్చారండి. ఈ సందేశంలో మన బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఏ పని చేస్తున్నా అందులో ఓటమి ఎదురవుతూ ఉంది కదా తల్లి. ఆ విషయం నేను గ్రహించానమ్మా. అందుకే నా బిడ్డకు ఒక బంగారం లాంటి అవకాశాన్ని ఇవ్వడానికి వచ్చాను. వెంటనే అందుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని సందర్భాలలో ఎవరికైనా సరే ఇది తప్పదండి. ఏ పని మొదలు పెట్టినా సరే అందులో ఓటమి ఎదురవుతూ ఉంటుంది. మనం ఎంత కష్టపడినా సరే చివరికి ఫలితం మాత్రం శూన్యమే ఉంటుంది. అది ఎందుకో అర్థం కాదు, ఎక్కడ తప్పు జరుగుతుందో అర్థం కాదు, పోనీ మనం ఇంకా ఏదైనా కష్టపడాలా అని కూడా మనకు తెలియదు. అలాంటి బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు వారి పరిస్థితిని గమనించి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా వదులుకోవద్దండి. అసలు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగానే నడవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో కాస్త కష్టంగా ఉన్నా సరే ఎదిరించి నిలబడాలమ్మా. అలా కాకుండా భయపడుతూ అక్కడే ఆగిపోతే ఎలా చెప్పు? అలా నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే కదా జీవితం విలువ, కష్టాల విలువ, మనుషుల విలువ కూడా తెలుస్తుంది తల్లి. ఒక్కో సందర్భంలో ఒక్కొక్కరి విలువ తెలిసొస్తుంది. అప్పుడు నీకే తెలియకుండా నీకు ధైర్యం వస్తుంది. చదువు ఉంటేనే కదా డబ్బు వస్తుంది, కష్టపడితేనే కదా తల్లి ఫలితం వస్తుంది. నువ్వు మంచిగా ఉండటం వలన అందరూ నీ గురించి తెలుసుకొని నీతో పాటే ఉంటారు. ఇవన్నీ కలిస్తేనే కదా తల్లి నీకు పట్టరాని ఆనందం వస్తుంది. ఇదే బిడ్డ జీవితం అంటే. ఈ కష్టాలు ఒక్కొక్కసారి ఎందుకు వస్తాయో తెలుసా? నువ్వు చాలా అమాయకంగా ఉన్నావు. నిన్ను ఎవ్వరైనా సరే చాలా సులభంగా నిన్ను మోసం చేసి నిన్ను వారి పనులకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. అలాంటి వారి వల్ల నీ జీవితంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
దానికోసం స్వయంగా నేనే నా బిడ్డకి ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలపాలని, ఎవరు నీ వైపు నిలబడేవారో ఎవరు నీ వైపు నిలబడరో తెలియాలని ఈ చిన్న చిన్న కష్టాలను నీకిస్తున్నానమ్మా. అంతే తప్ప మరే ఉద్దేశం లేదు. వీటి ద్వారా నీకు అర్థమవుతుంది కష్టకాలంలో ఎవరు నీ వైపు నిలబడతారు లేదా ఎవరు కేవలం వారి స్వార్థం కోసం నీతో ఉంటున్నారు అని. కాబట్టి తల్లి, కష్టమైనా సరే అమ్మా, నువ్వు అన్ని విలువలు తెలుసుకోవాల్సిందే. దేనిని కూడా అలక్ష్యం చేయకు. ఏది జరిగినా నీ మంచికే బిడ్డ. నేను నువ్వు బాగుండాలనే చేస్తాను. నువ్వు ఇలా అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, బాబా నువ్వు మీరు నాకు కష్టాలు ప్రసాదిస్తున్నారు, మరి నేను బాగుండాలనుకుంటే శుభాలు కదా ఇవ్వాలి, కష్టాలిచ్చి బాగుండమంటారా, ఏమి న్యాయం తండ్రి అని విరక్తిగా మాట్లాడుతూ ఉన్నావు కదా తల్లి. అందుకే నీకు చెబుతూ ఉన్నాను, ఏది చెప్పినా శ్రద్ధగా వినమ్మా అని. ఇప్పటి వరకు నీకు చెప్పింది అదే బిడ్డ. నీకు అన్నీ నేను చేస్తూ పోతుంటే ఏదో ఒకరోజు నిన్ను వారు నిన్ను పూర్తిగా మోసం చేస్తారమ్మా. నీకు అద్భుతమైనటువంటి జీవితాన్ని నేను ప్రసాదించగలను, కానీ జీవితం మొత్తం అది నువ్వు నిలబెట్టుకోగలగాలి. కానీ అది చివరిదాకా నీకు ఉండదమ్మా. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీ చుట్టూ ఉన్న కొంతమంది స్వార్థపరులు వారు ఉపయోగం కోసం నిన్ను ఉపయోగించుకుంటారు, నిన్ను వాడుకుంటారు తల్లి. నీ సమయాన్ని వృధా చేస్తారు బిడ్డ. అందుకే వారి గురించి నీకు తెలియాలంటే ఈ కష్టాలు తప్పవు. ఎవరు ఏమిటని తెలుసుకుంటేనే కదా బిడ్డ నువ్వు జాగ్రత్త పడతావు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటావు. అవి తెలుసుకోవాలనే ఈ కష్టాలు, ఈ చిన్న చిన్న కష్టాలు, పరీక్షలు. చూడమ్మా, అందరితో మాట్లాడాలి, కానీ మంచివారితోనే అన్నీ పంచుకోవాలి. చెడ్డవారితో కూడా మాట్లాడాలి, కానీ వారు ఎక్కడుండాలో అక్కడే ఉంచాలి. ఈ విషయం నీకు తెలియజేయడానికే ఈ పరీక్షలన్నీ పెడుతున్నాను తల్లి. నువ్వు ఎప్పుడైతే నీ చుట్టూ ఉన్న వాళ్ళలో స్వార్థపరులెవరో తెలుసుకుంటావో ఆ రోజు క్షణాలలో నువ్వు కోరిన జీవితం నీ ముందుంటుంది. నేను నీకోసం రాసిన అద్భుతమైన భవిష్యత్తు నీ ముందుంటుంది. చూడు బిడ్డా, నాకేంటిలే అన్నీ ఉన్నాయని అశ్రద్ధ చేయకు. అహంకారం, గర్వం అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. నీకొక విషయం చెప్పనా? సమయానికి తగ్గట్టు నడుచుకోవడమే మనిషి యొక్క గొప్ప లక్షణం. కొన్ని కొన్ని సమయాల్లో నీకు కోపం వస్తే ఆ కోపాన్ని అదుపు చేసుకుని మౌనంగా ఉంటే చాలు తల్లి, నీ ఆలోచనా శక్తి పెరుగుతుంది. అలా కాకుండా కోపంతో, ద్వేషంతో ఏవైనా నిర్ణయాలు తీసుకుంటే అవి సరిగ్గా ఉండవమ్మా. కోపంలో, ద్వేషంలో తీసుకున్న ఎటువంటి నిర్ణయాలు కూడా సరిగ్గా ఉండవు.
అందుకే ఆగి ఆలోచించి ఏదైనా సరైన నిర్ణయం తీసుకోవాలి. కోపం ఉన్నప్పుడు, ద్వేషం ఉన్నప్పుడు వెంటనే నిర్ణయాలు తీసుకోకూడదు బిడ్డ. కొంత సంయమనం పాటించు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకో. అవి మాత్రమే సరైన నిర్ణయాలు కాగలవు తల్లి. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండటం మంచిదని గుర్తించు. ఆ మౌనం నీకు ఎంతో సహాయపడుతుందమ్మా. నీకు ముందే చెప్పాను కదా, ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలని. దానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. నీకైన వాళ్ళు ఎవరో తెలుసుకోవాలంటే నీ కష్ట సమయం ఒక్కటే దారి. ఆ సమయం రాగానే భయపడుతూ బాధపడుతూ కూర్చోకు, ఆనందంగా ఉండు. భయం వేస్తే ధైర్యాన్ని తెచ్చుకో తల్లి, బాధ వేస్తే ఓదార్పు కూడా నువ్వే ఇచ్చుకో. ఎందుకంటే ఎల్లప్పుడూ నీకు తోడుగా ఎవ్వరూ ఉండరు కదమ్మా. నీ మంచి కోరుకునే వాళ్ళు ఎప్పుడూ నీతో ఉంటారని అనుకోకు. ఏదైనా సందర్భంలో దూరంగా ఉండవచ్చు. ఆ సమయంలో నీకు నువ్వే ఓదార్పు అవ్వాలి. నీ సొంత తెలివితేటలతో నువ్వు ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలగాలి. ఒకరి సాయం కోసం ఎదురు చూస్తూ ఉండకూడదు తల్లి. నీలో ఉన్న ధైర్యాన్ని పెంచుకో బిడ్డ. అప్పుడే నువ్వు విజయం సాధించినట్లు. జీవితంలో నీకు ఎదురయ్యే సమస్యలు దానికి తగ్గట్లు మనుషులు చేసే మోసాల వలనే అసలు జీవితం అంటే ఏంటో తెలుస్తుందమ్మా. ఎవరి దగ్గర ఎలా ఉండాలి అనేది నువ్వు తెలుసుకోవాలంటే అన్నింటినీ నువ్వు ఎదుర్కోవాలి. సమస్య రాగానే బాధపడుతూ కూర్చోకు బిడ్డ. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, పరిష్కారం ఏంటి అని మాత్రమే ఆలోచించు. జీవితంలో అప్పుడప్పుడు కొన్ని కష్టాలు నీ మంచి కోరే అని తెలుసుకో. ఆ కష్టాలు నిన్ను చెడు వ్యక్తులకు దూరం చేస్తాయమ్మా, పూర్తిగా దూరం చేస్తాయి. మంచి వ్యక్తులకు నిన్ను దగ్గర చేస్తాయి. కాబట్టి ఏం జరిగినా సరే నీ మంచికే అని అనుకుంటే జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకు బిడ్డ. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న వారందరూ ఎలా ఉన్నారంటే నీ ముందు నీతులు చెబుతూ నీ వెనక గోతులు తవ్వుతున్నారు తల్లి. ఎవరైతే నిన్ను ఎక్కువ పొగుడుతూ నిన్ను మభ్యపెడుతూ ఉన్నారంటే వారికి నీ నుంచి ఏదో కావాలని అర్థం బిడ్డ. నీతో పని ఉందని తెలుసుకో. అంతేకాని వారికి నీపై ఏమైనా ప్రేమ ఉన్నట్లు కాదు. అలా మోసపోకు తల్లి. జీవితంలో ఈ మూడు విషయాలు ఎప్పుడూ గుర్తుంచుకోమ్మా.
అందులో మొదటిది, ఇతరులను ఏమీ కూడా అడుగకు. ఏది కావాలన్నా ఈ తండ్రిని అడుగు, నేను నీకు అన్నీ చక్కబెడతాను బిడ్డ. రెండవది, ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకు. ఈ నమ్మకం నిన్ను పాతాళానికి తొక్కేయగలదమ్మా. జాగ్రత్త తల్లి. నీకు పదే పదే చెబుతున్నానమ్మా, నీ శక్తిని నువ్వు నమ్ము, ఎవ్వరిపైన ఆధారపడకు. ఇక నీకు చెప్పాలనుకున్న మూడవ విషయం కూడా అదే తల్లి, ఎవ్వరి మీద ఆధారపడకూడదని. నీ స్వశక్తినే నువ్వు నమ్ముకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఆధారపడతావో అప్పుడు నీ పనులన్నీ కూడా ఆలస్యమవుతాయి తల్లి. ఎందుకంటే ఒక్కసారి నువ్వే ఆలోచించు, ఎంత మంచివారైనా సరే వారికి ఏదైనా పని ఉంటే నువ్వు అడిగినప్పుడు వారు చేసుకున్న తర్వాతే, వారి పని పూర్తయ్యాకే నీ పని మొదలు పెడతారు. అది ఎంత మంచివారైనా సరే. అలా నువ్వు ఆధారపడటం వలన నీ శక్తిని మొత్తం కోల్పోతావు బిడ్డ. వేచి చూసి వేచి చూసి నీ సహనాన్ని నువ్వు కోల్పోతావు. అందుకే తల్లి, నీ స్వశక్తిని నమ్ముకో. చెప్పాను కదా, ఎంత మంచివారైనా సరే వారి పని పూర్తి చేసుకున్న తరువాతే నీ పని పూర్తి చేయగలరు. అదే నీ స్వశక్తితో నువ్వు చేసుకుంటే మొదటిసారి ఆలస్యం అవ్వచ్చేమో, నీకు కొత్త కాబట్టి తల్లి. కానీ తరువాత నువ్వే ఎంత వేగంగా చేస్తావంటే, నీ పనులను ఎంత వేగంగా పూర్తి చేసుకుంటావంటే పక్కవారికే ఆశ్చర్యం వేస్తుంది. అందుకే ఆధారపడినన్ని రోజులు నీకు ఏ పని రాదమ్మా. నీకై నువ్వు చేసుకున్నప్పుడే అది తప్పో ఒప్పో మొదటిసారి తెలుసుకుంటావు, రెండవసారి దానిని ప్రక్షాళన చేసుకుంటావు, మూడవసారి ఆ పని గురించి పది మందికి చెప్పేలా నువ్వు తయారవుతావు. ఇప్పుడు అర్థమైందా బిడ్డ, నీ బాబా నిన్నే ఎందుకు పని చేసుకోమంటున్నారో? ఈ పని నాకు రాదు, ఒకవేళ చేస్తే పక్కవారి ముందు నవ్వుల పాలవుతానేమో అన్న సందేహం వద్దు తల్లి. ఎవ్వరికీ కూడా ముందు ఏదీ రాదు. నీకు నడవడం వచ్చా? పుట్టగానే నడిచావా? కింద పడ్డావు, నేర్చుకున్నావు కదా. మాట్లాడటం వచ్చా? నేర్చుకున్నావు కదా. ఆలోచించడం వచ్చా తల్లి? నేర్చుకున్నావు. అలానే ప్రతి విషయాన్ని నేర్చుకుంటూ వెళ్ళాలి. నేర్చుకునేటప్పుడు ఎవరి గురించి ఆలోచించకూడదమ్మా. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అంటే నువ్వు ఏదీ నేర్చుకోకుండానే ఇలానే ఉండిపోతావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, నీకు చేత కాదు అని నువ్వు ఒప్పుకున్నప్పుడే నీ చేతగాని తనమే, నీ సోమరితనమే పక్కవాడికి పనవుతుందని గుర్తుపెట్టుకో. ఈ విషయం నువ్వు గ్రహించిన రోజు, నీ ఓటమిని నువ్వు ఒప్పుకోని రోజు నువ్వు ఎవ్వరికీ తలవంచవు. ఎంత కష్టమైన పనైనా నువ్వు చేయడానికే ప్రయత్నిస్తావు. అర్థమైందా బిడ్డ? మరొక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. చూడు తల్లి, నువ్వు నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేస్తారమ్మా.
ఆ సమయంలో నువ్వే బాధపడాల్సి వస్తుంది. నువ్వు బాధపడుతూ ఉంటే నేను అస్సలు చూడలేను తల్లి. బిడ్డ, నీకొక ముఖ్యమైన విషయం చెప్పడం మరిచానమ్మా, శ్రద్ధగా విను. చూడు తల్లి, ఈ ప్రపంచంలో ఏదీ కూడా శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. ఇది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం. ఈ క్షణం మాత్రమే నీది. నిన్న అనేది తీరిపోయిన రుణం, ఇక రేపు అనేది ఆ భగవంతుడు ఇచ్చిన వరం. అలా ఆ దేవుడు ఇచ్చే వరం కోసం మాత్రమే ఎదురుచూడు. గతం గురించి ఆలోచించకు. జరిగిపోయింది మర్చిపో బిడ్డ. జరగాల్సిందంతా మంచే జరగాలని మాత్రం కోరుకో. నీకు అలానే జరుగుతుంది. అంతా శుభమే జరుగుతుంది తల్లి. ద్వేషం నిండిన మనసుతో చూస్తే నెలవంకలో కూడా వెయ్యి వంకలు కనిపిస్తాయి. అదే ప్రశాంతంగా చూస్తే అమావాస్య కూడా అద్భుతంగా ఉంటుందమ్మా. కాబట్టి మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఇక్కడ ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు తల్లి, నేను జరగనివ్వను. అన్నీ నీకు అనుకూలంగానే మారుతాయి. ధైర్యంగా ఉండు. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలలో చాలామందికి, మనలాంటి చాలామంది బిడ్డలకు ఒక కనువిప్పు లాంటి సందేశం ఇచ్చారు. బాబాగారు చెప్పినటువంటి నాలుగు విషయాలున్నది. నాలుగు విషయాల్ని చాలా జాగ్రత్తగా పరిశీలించండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పారనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది మన ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుందండి. దీంట్లో ఒక విషయం చెప్పారు, మీకు గుర్తుందా అండి? బాబాగారు ఏమంటారంటే, మనం ఎప్పుడైతే నేను సోమరిపోతుని, లేదంటే నేను అసమర్థుడని, నాకు ఈ పని చేతకాదు అంటామో, అప్పుడు అది వేరే వాడికి పని అవుతుంది. మరి మనలో ఎంతమంది బాబాగారి బిడ్డలు నేను అసమర్థుడని ఒప్పుకుంటారండి? ఎవ్వరు కూడా ఒప్పుకోవద్దు. మనకు చేతనైన పని, మనకు వచ్చిన పని తప్పకుండా చేసుకోవాల్సిందే. అదేవిధంగా రాని పనిని నేర్చుకోవాల్సిందే. నేర్చుకునే సమయంలో ఎవ్వరి గురించి పట్టించుకోకూడదు. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారు, ఎవరు ఏమనుకుంటే మనకెందుకంటే అలా అనుకుంటూ కూర్చుంటే మనం ఆ పనిని నేర్చుకోలేం. జీవితాంతం కూడా ఒకరిపైన ఆధారపడాల్సినటువంటి ఆ అవసరం వస్తుంది. అలాంటి అలాంటి దీన స్థితి తన బిడ్డలకు ఉండకూడదని ఈరోజు బాబా గారు ఈ నాలుగు విషయాలు తన బిడ్డలకు చెప్పారండి. ఈ నాలుగు విషయాల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. అదేవిధంగా బాబాగారు మనతోనే ఉంటారన్నటువంటి ఈ విషయాన్ని కూడా మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు. ప్రతి బాబా బిడ్డకి శుభమే జరుగుతుందండి. బాబాని నమ్మిన ఏ ఒక్కరూ కూడా చెడిపోరు. ఆ తండ్రి తన బిడ్డల కోసం ఏ పనులైతే చేయాలో ఆ ప్రతి పని చాలా బాధ్యతగా నెరవేరుస్తారండి. దాంట్లో మీరు ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. బాబాగారు మనతోనే ఉన్నారని మనం నమ్మి ముందుకు వెళితే మనం చేసే ప్రతి పనిలో విజయం వచ్చే బాధ్యత బాబాగారు తీసుకుంటారు.
ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబా గారి బిడ్డలకైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.